పెనుకొండలో సంక్రాంతి సంబరాలు ఇప్పుడు లైవ్లో చూద్దాం.
నాయకత్వం! జై సవితమ్మ! జై సవితమ్మ! జై టీడీపీ!
కబడ్డీ కబడ్డీ.
సంక్రాంతి పండుగ సంప్రదాయాలు మరోసారి గుర్తు చేస్తూ పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ, ఆట పోటీలను ఘనంగా జరిపించారు. అనంతరం విజేతలకు బహుమతులను కూడా అందజేశారు. సత్యసాయి జిల్లా పెనుకొండ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పెనుకొండ ప్రజల కోసం పెద్ద ఎత్తున పెనుకొండ ముద్దుబిడ్డ, అన్నపూర్ణ, రాయలసీమ ఫైర్ బ్రాండ్ అయిన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు. సంక్రాంతి సంబరాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మన పెనుకొండగా నిలవాలని, అందరూ పల్లెల్లో మునుపటి మాదిరి సంక్రాంతి సంప్రదాయాలు ఖచ్చితంగా పాటించాలని పిలుపునిచ్చారు.